హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? మేము బాగున్నామండి. ఈరోజు అయితే అంటే ఈ వీడియోకు ముందు నేను అమ్మాయి వచ్చిన రోజు తీసిన వీడియో మీతో షేర్ చేసుకున్నాను కదండి. అంటే వెళ్ళిపోయిన రోజు కూడా వీడియోనే తీసాను అనమాట. అయితే శనివారం వచ్చింది కదా, ఆదివారం ఉంది, సోమవారం సాయంత్రం నాలుగు గంటలకు వెళ్ళిపోయిందనమాట. ఇంకా అమ్మాయి కోసం అనేసి కొన్ని ఉస్మానియా బిస్కెట్లు చేద్దామనేసి చేస్తున్నానండి. ఆల్రెడీ మన ఛానల్లో పెట్టాను ఈ బిస్కెట్లు చేయడం అదిని, ఒకవేళ కావాలనుకుంటే చెక్ చేయండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు, బయట కొనుక్కునే పని కూడా ఉండదండి, చాలా బాగుంటాయి. ఇంట్లోనే సింపుల్గా చేసుకోవచ్చు. నెయ్యి, మైదా పిండి, అలాగే పంచదార ఉంటే చాలు బిస్కెట్లకి. అలాగే కొన్ని గులాబీ పూలు కూడా చేశానండి. అంటే ఆఫీస్కి హాస్టల్కి వెళ్ళడం రావడమే తప్ప ఇంకా బయటికి వెళ్ళి కొనుక్కొని తినేంత టైం అయితే ఉండట్లేదంటండి. అందుకనేసి కొన్ని ఏమన్నా స్వీట్ చేయమ్మా అనేసి అంటేనే ఇంక అప్పటికప్పుడు ఇలాగా సింపుల్గా అయిపోయే వంటలు అయితే ఇలా చేశాను అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, బిస్కెట్లు అయితే అయిపోయి తర్వాత కొంచెం అంటే ట్రైన్లోకి మళ్ళీ ఫుడ్కి ఇబ్బంది అవుతుంది కదా అనేసి కొంచెం బాస్మతి రైస్ అయితే ఉన్నాయండి. దాంతోనైతే కొంచెం వెజ్ బిర్యానీ చేద్దామనేసి అన్నీ కట్ చేసి పక్కన పెట్టాను. తర్వాత గులాబీ పూలు వేసాను. వేసిన తర్వాత బిర్యానీ కూడా తాలింపు వేసాను. చూస్తున్నారు కదా, కొంచెం అండి, ఎక్కువ కాదు, ఒక రెండు మూడు బాక్సులకు వచ్చేలాగనమాట. కాయగూరలు ఉంటే కాయగూరలన్నీ వేసి చక్కగా ఇలాగా బిర్యానీలో తాలింపు వేసాను. అంటే ట్రైన్లో ఇంక ఇబ్బంది పడకుండా మళ్ళీ ఫుడ్కి దిక్కుంటా ఇంకా తినడానికి బాగుంటుంది కదా అనేసి బాక్స్ అయితే కట్టేస్తున్నాను అనేసి కట్టేసాను అనమాట. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, గులాబీ పూలు, తర్వాత బిస్కెట్లు కొంచెం చల్లారిన తర్వాత ఇలాగ డబ్బాల్లో వేసాను. అన్నీ బాగానే వచ్చాయండి. లాస్ట్లో ఒక వాయి అయితే కొంచెం మాడినట్టుగా అనిపించాయి. మాడినవన్నీ తీసేసి మిగతావన్నీ కూడా మంచివన్నీ కూడా బాక్స్లో వేసాను అనమాట. ఇంకా అలాగే గులాబీ పూలు కూడా కొంచెం అంటే కొంచెం చిన్న సైజు డబ్బాలు వేసాను. అంటే అమ్మాయే కాదండి, ఇంకా ఉంటారు కదా అమ్మాయితో పాటు కాళ్ళు కూడా తింటారు కదా అనేసి కొంచెం ఎక్కువగానే వేసాను. ఇంకా అలాగే తురుము పచ్చడి, తర్వాత చికెన్ పచ్చడి కూడా చేశాను. అవి కూడా ఇంకా డబ్బాలు వేసి ప్యాక్ చేసాను అనమాట. ఆ రోజైతే ఎండ చాలా ఎక్కువ ఉందండి బాబోయ్, మామూలుగా లేదు. అయినా సరే తప్పదు కదా ఇవన్నీ, గబగబలాడుతా ఇంక ప్యాకింగ్ అయితే చేసాను. ఎప్పుడైనా నూనె అంటే డబ్బాలోని పచ్చళ్ళు వేసి మనం ప్యాకింగ్ చేసేటప్పుడు నూనె వలక్కుండా ఉండాలంటే మూత పెట్టేటప్పుడు ముందు ఒక కవర్ పెట్టేసి దాని మీద మూత పెట్టేసి మళ్ళీ కవర్ కట్టేస్తే చక్కగా వలక్కుండా ఉంటుందండి నూనె అదిని. ఇంకా నాకు డౌట్ తీరక మా అమ్మాయి వెళ్ళిన తర్వాత అడిగాను నూనె కానీ వలిగిందా అనేసి. అసలు వలగలేదమ్మా, బాగానే ఉంది అన్నది. అంటే అలా చేయడం వల్ల నూనె అనేది తొడక్కుండా ఉంటుంది అనమాట. అయితే ఇంక ఇక్కడ బిర్యానీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా అమ్మాయికి బాక్స్ కట్టాలన్నమాట. అంటే ఇంకొక అమ్మాయి కూడా ఉందిలేండి, రాజమండ్రిలో ఎక్కుతుందట. ఇంకా అమ్మాయికి మా అమ్మాయికి కూడా కలిపి కట్టేసాను అనమాట. ఇంట్లోనైతే ఫ్రిడ్జ్లో మూడు గుడ్లు ఉన్నాయండి, అవి కూడా ఉడకపెట్టి ఓ బాక్స్లో పెట్టుకుందనమాట. వెజ్ బిర్యానీ చేస్తే గుడ్లు ఉడికించుకొని తినడం అలవాటు అనమాట. అలాగే మా కొన్ని మామిడికాయ ముక్కలు కూడా కట్ చేసి పక్కన పెట్టుకుంది.
ఇంకా అవి కూడా చిన్న డబ్బాలు వేసాను. ఇంకా అంటే ఇంక దేనికి ఇబ్బంది పడకుండా ఇంకా తినే తినడానికి అది బాగుంటుంది కదా అనేసి అన్నీ కూడా ఇలా చిన్న చిన్న డబ్బాలు వేసాను అనమాట. చూస్తున్నారు కదా, ప్యాకింగ్లు అన్నీ అయిపోయండి. ఇంక ఇక్కడైతే మా చెట్లకు పూసిన పువ్వులు ఉంటేనే అవి మాల కట్టాను నైటు. ఇంకా అవి పొద్దుట్లో వేసి పెట్టుకుందనమాట. అంటే సాయంత్రం వెళ్ళేటప్పుడు పెట్టుకుందనమాట. పిల్లలు అప్పుడు దగ్గరగా ఉన్నప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఎక్కడికైనా దూరంగా పంపించేటప్పుడు కొంచెం కష్టంగానే ఉంటుంది, కానీ తప్పదు. పైకి నవ్వుతాను, లోపల బాధపడతాను అనమాట. నేను ఇంతేనా అనిపిస్తుంది ఒక్కోసారి, అందరూ నాలాగే ఉంటారా అనిపిస్తుంది ఒక్కోసారి అయితేనే. ఎవరికైనా అంతే కదండి, పిల్లలు బయటకు వెళ్ళేటప్పుడు కొంచెం క మనసు కష్టంగా అనిపిస్తుంది. ఒక రెండు మూడు రోజులకి అలాగ మళ్ళీ అలవాటు పడతాం అనమాట. ఇలా వచ్చి అలా వెళ్ళిపోవడంతో ఇక నాకు అయితే మాత్రం చాలా బాధ అనిపించిందండి ఆ రోజు అయితేనే. ఆశ తీరలేదు. వెళ్ళేటప్పుడు మాత్రం కొంచెం ఏడుపు వచ్చినట్టు అయిపోయింది. ఇక్కడైతే ఇంకా వాళ్ళ నాన్న తీసుకెళ్తున్నాడండి, అంటే వాళ్ళ డాడీ తీసుకెళ్తున్నారు. తుని వెళ్ళి తునిలో ఎక్కాలండి ట్రైన్ అయితేనే. బస్కి అయితే వెళ్ళిపోతానంది, అంటే లగేజ్ అది ఉంది కదా మళ్ళీ ఒక్కరితే వెళ్ళదనేసి అలా నాన్న తీసుకెళ్ళాడు అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, అమ్మాయి అయితే ఆటో ఎక్కి వెళ్ళిపోయింది. కాకపోతే మాకు ఇలాగ లోపల బయటికి టర్నింగ్ టర్నింగ్ తిరిగే వరకు కూడా మాకు కనిపిస్తుంది అనమాట. ఆటో ఆటోలు వెళ్ళే వాళ్ళు కూడా కనిపిస్తారు. కొంచెం ముందుకెళ్తే ఇంకా కనిపిస్తుంది కదా అనేసి ఇంకా ముందుకెళ్ళి బాయ్ చెప్పాను అనమాట. ఇదండి అమ్మాయి వెళ్ళిన రోజు వీడియో. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.